హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సమాచారాన్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇందులో ముఖ్యంగా ఈ వీడియోలో అంగన్వాడీ హెల్పర్లకి, టీచర్లకి రిటైర్మెంట్స్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఇవాళ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అది ఏంటి అంటే, అంగన్వాడీ కేంద్రాల్లోని టీచర్లు, ఆయాలకు సంబంధించి రిటైర్మెంట్ ప్రక్రియకు రాష్ట్ర మహిళా అభివృద్ధి శాఖ ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. జిల్లాలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల, ఆయాల వివరాలని ప్రాజెక్టుల వారీగా వారి పుట్టిన తేదీ, వయసు తదితర వివరాలను నిర్ణీత ప్రొఫార్మాలో జిల్లా సంక్షేమ అధికారి నుంచి క్షేత్రస్థాయిలో శిశు అభివృద్ధి ప్రాజెక్టు అధికారి సిడిపిఓ ద్వారా సేకరిస్తోంది. అంటే వారి పుట్టిన తేదీ, తర్వాత వయసు, మిగిలినవన్నీ వివరాలను కూడా సేకరించడం జరుగుతుంది. ఎందుకంటే రిటైర్మెంట్కి సంబంధించిన ఒక అప్డేట్ కోసం అనమాట. గతంలోనే అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు ఉద్యోగ విరమణ ప్రక్రియ చేపట్టేందుకు ప్రయత్నించిన వారు రిటైర్మెంట్ సమయానికి ఇచ్చే ప్యాకేజీపై రాష్ట్ర వ్యాప్తంగా టీచర్ల నుంచి తీవ్రమైన అభ్యంతరాలు అయితే రావడం జరిగింది. అందువల్ల గత కొన్నేళ్లుగా రిటైర్మెంట్ ప్రక్రియ అనేది ఆగిపోయింది. ప్రస్తుతం మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా 80 ఏళ్లు పైబడిన వారిలో 5గురు ఉన్నారు అంగన్వాడీ టీచర్స్. అందులో నలుగురు అంగన్వాడీ ఆయాలు, ఒకరు టీచర్ అయితే ఉన్నారనమాట. అంటే వీరందరికీ 80 ఏళ్ళు పైబడిన వారు ఉన్నారు. 70 ఏళ్ళు పైబడిన అంగన్వాడీ వర్కర్లలో 63 మంది ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా మొత్తంగా 65 సంవత్సరాలు దాటిన వారు 127 మంది ఉన్నారు. గత ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగుల వయోపరిమితిని 3 ఏళ్ళు పెంచడంతో అన్ని రకాల పదవీ విరమణలు కూడా ఆగిపోవడం జరిగింది. వాటితో పాటు అంగన్వాడీ టీచర్లు, ఆయాల రిటైర్మెంట్లు కూడా నిలిచిపోయాయి. గత మార్చి నెల నుంచి ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్లు ప్రారంభం కావడంతో అంగన్వాడీ టీచర్లు, ఆయాల వయసు 65 ఏళ్ళు నిండితే వారికి రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇందుకోసమే అన్ని జిల్లాల నుంచి టీచర్లకు, ఆయాలకు సంబంధించిన వివరాలు, వారి పుట్టిన తేదీ వివరాలను ఒక ప్రొఫార్మాలో తీసుకొని సిద్ధమైతే చేయడం జరిగింది. అంతేకాకుండా అంగన్వాడీ ప్యాకేజ్ పైన, అంటే రిటైర్మెంట్ ప్యాకేజ్ పైన అభ్యంతరాలకు సంబంధించి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు రిటైర్మెంట్కు ఎలాంటి ఆర్థిక సహాయం అందించే అంశం లేకపోవడంతో వారికి ప్యాకేజీని అందించి వారి వయసు 65 ఏళ్ళు దాటితే రిటైర్మెంట్ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. ఏప్రిల్ నెలతో 65 ఏళ్ళు నిండిన వారి వివరాలను సేకరించగా రిటైర్మెంట్ అయ్యే అంగన్వాడీ టీచర్లకు 1,00,000, మినీ అంగన్వాడీ టీచర్ హెల్పర్లకు 50,000 ప్యాకేజ్ కింద అందించడంతో పాటు రిటైర్మెంట్ సమయం నుంచి వారికి ఆసరా పెన్షన్ ఇచ్చే విధంగా ప్యాకేజీలు అయితే ఉంది. దీనిపై గతంలోనే అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, హెల్పర్లకు 1,00,000 ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వ ప్యాకేజీపై తీవ్ర వ్యతిరేకత రావడంతో ఆ తర్వాత రిటైర్మెంట్ ప్రక్రియ ముందుకు సాగకపోవడంతో ఇన్నేళ్ళు ఆ ప్యాకేజీ అంశంపై టీచర్లు, ఆయాలు మౌనంగానే ఉన్నారు. యాక్చువల్గా గవర్నమెంట్ 1,00,000 రూపాయలు ఇస్తుందంటే టీచర్లు 2 లక్షలు అడిగారు. కానీ దాని మీద ప్రభుత్వం ఇంతవరకు ఏమీ స్పందించలేదు. కాబట్టి అదే కాకుండా రిటైర్మెంట్ ప్రక్రియ ఆగిపోవడం వల్ల దానికి సంబంధించి ఏం అప్డేట్ కూడా ఇంతవరకు లేదు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయితే 1,00,000 రూపాయలు అంగన్వాడీ టీచర్లకు, 50,000 మినీ అంగన్వాడీ టీచర్ ఆయాలకు ఇచ్చి ఆసరా పెన్షన్ అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దీనివల్ల ఇలా ఎంతోమంది రిటైర్మెంట్ అవ్వడం వల్ల అంగన్వాడీ కేంద్రాలు దాదాపు మంచిర్యాల జిల్లాలో 969 ఉన్నాయి. ఇవే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా ఖాళీలు చాలా భారీగా ఉన్నాయి. టీచర్లు 893 మంది మాత్రమే పనిచేస్తుండగా 76 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. హెల్పర్ పోస్టులు 729 ఉంటే 240 ఖాళీగా ఉన్నాయి. ప్రభుత్వం ఈ నెల లేదా వచ్చే నెలలో అంగన్వాడీ టీచర్లు ఆయాల రిటైర్మెంట్ ప్రకటిస్తే మరో 17 మంది టీచర్లు, 110 మంది ఆయాలు రిటైర్ అవుతారు. దీంతో ఖాళీల సంఖ్య మరింత భారీగా పెరిగే అవకాశం ఉంది. గత ఏడాదిగా టీచర్ ఆయా పోస్టుల భర్తీలను చేస్తామని అధికారులు చెప్తున్నా ఆ ప్రక్రియ అయితే ముందుకు సాగడం లేదు. ఖాళీగా ఉన్న కేంద్రాలను సమీపంలోని ఇతర అంగన్వాడీ టీచర్లకు అప్పగించి నిర్వహించడం జరుగుతోంది. నిత్యం చిన్నారులు, గర్భవతులు పౌష్టికాహారం అందించే టీచర్లకి వారి కేంద్రంతో పాటు మరో కేంద్రానికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించడం వల్ల రెండు కేంద్రాల్లో పూర్తి స్థాయి విధులు నిర్వహించలేని పరిస్థితి ఎదురవుతోంది. ప్రస్తుతం ఉన్న ఖాళీలను భర్తీ చేస్తే ఆయాలు, టీచర్లు రిటైర్డ్ అయినా కూడా కొంత ఇబ్బందులు తగ్గే అవకాశం ఉందన్నమాట. ఈ న్యూస్ అంతా కూడా తెలంగాణకు సంబంధించిన అప్డేటు. ఈ తెలంగాణకు సంబంధించిన అప్డేట్లో 65 సంవత్సరాల వరకు వయసును పొడిగించడం అందరికీ తెలిసిన విషయమే. 60 సంవత్సరాలు నిండిన వాళ్ళందరినీ కూడా ఇప్పుడు రిటైర్మెంట్ చేయబోతున్నారు. వారికి 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్లకి, 50,000 మినీ అంగన్వాడీ అండ్ ఆయాలకి ఇచ్చి రిటైర్మెంట్ చేసి ఆసరా అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలా ఎంతోమంది రిటైర్డ్ అవుతారు కాబట్టి వాళ్ళందరి ఆ పోస్టులన్నీ కూడా ఖాళీ అవుతాయి కాబట్టి అవన్నీ కూడా పోస్టులు తప్పకుండా త్వరలోనే భర్తీ చేయాల్సి వస్తుందన్నమాట. ఇప్పటికే ఆల్రెడీ ఎన్నో ఖాళీ పోస్టులు ఉన్నాయి. వాటిని ఇన్ఛార్జీలకు ఇచ్చి చేయిస్తున్నారు. వారికి వారి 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 సెంటర్లలో చేసుకోవడం కష్టము. అలాంటిది పక్కనే కూడా చేయాలంటే వారికి ఇంకా కష్టం అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం తెలుసుకొని మిగతా పోస్టులను కూడా భర్తీ చేసే ఆలోచనలో ఉందన్నమాట. ఇది ఇవాల్టి ముఖ్యమైన అప్డేటు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్తో నేను మీ ముందుకు వస్తాను.